Praise Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు యెషయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం ఐదో వచనం, దేవుని రక్షణలో కాపాడబడిన వారు. పక్షులు ఎగురుచు తమ పిల్లలను కాపాడునట్లు సైన్యములకు అధిపతియగు యెహోవా యెరూషలేమును కాపాడును, దాన్ని కాపాడుచు విడిపించుచూ నుండెను, దానికి హాని చేయక తప్పించుచుండును. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఎన్నో సమస్యలు, అలాగే ఎన్నో భయాలు, అలాగే ఎన్నో ఎదుర్కోలేని యుద్ధాలు కూడా వస్తూ ఉంటాయి. అయితే కొన్ని సమయాల్లో మనకు ఎవరూ లేరన్న భావన కూడా కలుగుతుంది. కానీ ఈరోజు దేవుని వాగ్దానం మనల్ని ఏం చేస్తుందంటే, నేను నిన్ను పక్షిలా నా రెక్కల క్రింద కప్పి కాపాడతాను. ఆమెన్. ఇది ఒక దేవుడు మన మీద చూపించే అద్భుతమైన ప్రేమ వాక్యం అన్నమాట. ఒకటి, దేవుని రక్షణ అనేది తల్లి పక్షి ప్రేమ లాంటిదన్నమాట. ఒక పక్షి తన పిల్లల మీద ఒక విపరీతమైన ప్రేమ చూపిస్తుంది. అంటే ఏదో ప్రమాదం వస్తుందని ముందే పసిగట్టి ఆ చిన్న సౌండ్ను కూడా గమనించి ఆ తల్లి ఏం చేస్తుందంటే తన రెక్కలను విస్తరించి వాటి మీద కప్పేస్తుంది అన్నమాట. అలాగే మన దేవుడు కూడా తన ప్రజలను కాపాడతాడు. ఎందుకంటే పక్షి తన పిల్లలను రెక్కల మీద ఎత్తుకుని ఎగురునట్లు యెహోవా తన ప్రజలను నడిపెను. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండో అధ్యాయం పదకొండో వచనం. అంటే మన దేవుడు కేవలం దూరంగా చూస్తున్నవాడు కాదండి, మన జీవితాన్ని చాలా దగ్గరగా చూస్తూ ఏదైనా అపాయం కలుగుతుందేమోనన్న ముందే తన రెక్కల కింద రెక్కల్ని విస్తరించి దాచిన మన తండ్రి. ఆమెన్. అలాగే ఆయన కాపాడును, అలాగే విడిపించును, అలాగే తప్పించును. ఈ వాక్యంలో మూడు శక్తివంతమైన అర్థాలు ఉన్నాయండి. అది ఒకటి ఏంటి అంటే కాపాడును, విడిపించును, తప్పించును. మనను ఎవరైతే శత్రువుల నుండి దేవుడు మనల్ని ఏం చేస్తాడో రక్షిస్తాడు. విడిపించును అంటే మనకున్న బంధాలు ఏవైతే ఉన్నాయో బంధాల నుండి విమోచించును, తప్పించును, ప్రమాదాల నుండి దూరం చేస్తాడనమాట. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు తన రెక్కల కింద నిన్ను కప్పును, ఆయన చాటున నీవు ఆశ్రయము పొందెదవు. అంటే దేవుని కాపాడటం అనేది పూర్తి సంపూర్ణమైన రక్షణ.
ఇక్కడ యెరూషలేమును కాపాడును. యెరూషలేము అంటే ఎవరు అంటే నీవే. ఈ వాక్యంలో యెరూషలేము అంటే దేవుని ప్రజలు. ఇప్పుడు దేవుడు తన చర్చి, అలాగే తన సంఘము, తన పిల్లలు, నిన్ను నన్ను అందరినీ కూడా కాపాడుతున్నాడు. ప్రతి విశ్వాసి యొక్క దేవుని యెరూషలేము, ప్రతి విశ్వాసి దేవుని యెరూషలేము అంటే నీవు నీ ఇంట్లో, నీ పని స్థలంలో, నీ సంతానంలో దేవుడు నిన్ను పక్షిలా కాపాడుతున్నాడు. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, సైన్యములకు అధిపతి యగు యెహోవా మన దేవుడు యుద్ధములో బలవంతుడండి. ఆయన సైన్యములకు అధిపతి. ఎవ్వరూ కూడా ఆయన రక్షణని చెరపలేరు అన్నమాట. ఎవ్వరూ కూడా, మన శత్రువు ఎంత బలవంతుడైనా కూడా దేవుని రెక్కల కింద దాగిన వారి వారిని ఎవ్వరూ తాకలేరు అన్నమాట. తన రెక్కల చాటులో ఉంటే ఎవ్వరూ కూడా తాకలేరు. ఇప్పుడు మన స్పందన ఎలా ఉంటుందంటే, మనం హృదయం ఎలా పనిచేయాలంటే ఆయన రెక్కల కింద ఉండడం. దేవుడు కాపాడతాడు, కానీ మనం ఆయన నీడలో ఉండాలి. ఆయనలోనే మన ఆశ్రయం ఉందని నమ్మాలి. మన విశ్వాసం, ప్రార్థన, మన ఆలోచన ద్వారా మనం ఆయన ఆయన మనల్ని కాపాడే స్థానంలో ఉండాలి. అంటే నీ విశ్వాసం, నీ హృదయం రెండూ కలిసి దేవునిలో పనిచేయాలి. ఎందుకంటే సర్వోన్నతుని ఆశ్రయమందు నివసించువాడు సర్వశక్తిమంతుని నీడలో ఆశ్రయము పొందును. అంటే దేవుని వాగ్దానం ఎప్పుడూ కూడా మనల్ని కాపాడే, మొత్తం మన పరిస్థితులు ఏమున్నా కూడా ఒక పక్షిలాగా రెక్కలు చాపి మనల్ని, ఆ రెక్కల్ని విస్తరించి మనల్ని అపాయం రాకుండా యెరూషలేములో దేవుని ప్రజల్ని కాపాడినట్టు మనల్ని కూడా ఒక సంఘంలో, అలాగే నీ ఇంటి స్థలంలో, నీ ఇంట్లో, నీ బిడ్డల బిడ్డలకి కూడా అద్భుత రీతిగా నిన్ను కాపాడతాడని వాగ్దానం ఇచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనందరం కూడా ఆయన ఆయనలో విశ్వాసంగా ఉందాం, ఆయనలో మనం జీవిద్దాం, ఆయనతో పాటు మనం నడుద్దాం. కొద్ది మాటలు దేవుడు మనల్ని, మన కుటుంబాల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీ బంగారు పాదాలకి వేలాది వందనములు, స్తోత్రములు ప్రభువా. ప్రభువా, నువ్వు పక్షిలా ప్రభువా నీ రెక్కల కింద ప్రభువా మమ్మల్ని కప్పి కాపాడుతున్నందుకు ప్రభువా నీకే కృతజ్ఞతలు, వందనాలు ప్రభువా. మా జీవితంలో ప్రభువా యుద్ధాల నుండి మమ్మల్ని విడిపించండి ప్రభువా.
మేము ఎన్ని సమస్యలు ఉన్నా కూడా ప్రభువా, కుటుంబ సమస్యలు ఉన్నా కూడా ప్రభువా, ఏ హాని జరగకుండా ప్రభువా మమ్మల్ని కాపాడుము తండ్రి ప్రభువా. ఇదిగో తండ్రి, నీ నీడలో మేము ప్రభువా సురక్షితంగా జీవించడానికి ప్రభువా సహాయం చేయండి తండ్రి. మా విశ్వాసాన్ని నిలుపుకోవడానికి మాకు సహాయం చేయండి. మా విశ్వాసంలో మేము బలంగా ఉండడానికి మా కృప చూపండి తండ్రి. ప్రార్థనా శక్తిని దయచేయండి. ఇదిగో తండ్రి, ఈ సాయంకాల సమయాన ప్రభువా మేము ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డని కూడా ప్రభువా వాళ్ళు ఏమైనా మారు మనస్సు పొంది తండ్రి ఇంకనూ నూతనంగా జీవించడానికి సహాయం చేయండి. ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరును మీరు దీవించి ఆశ్రయం ఇచ్చి ప్రభువా వాళ్ళందరినీ మీ సన్నిధానంలో నిలుపుకోవడానికి ప్రభువా మీ శాంతిని, సమాధానాన్ని, రక్షణ దయచేయండి. ఈ ప్రార్థన అంతటిని మీ పాదాల సన్నిధి చేర్చుకుని మాకు ప్రతిఫలాలు దయచేస్తారని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all.